జై గురుదత్త. శ్రీ దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహము మన జీవితం మీద ఉంటే మన జీవితం ఎలా మారుతుంది? అనుగ్రహము మన మీద ఉన్నది అని తెలియజేసే సంకేతాలేంటి? శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహంతో మన జీవితం ఎలా మారుతుందంటే ఆధ్యాత్మిక చైతన్యము పెరుగుతుంది. దత్తుని అనుగ్రహం వలన మనకు నిజమైన జ్ఞానము కలుగుతుంది. మనస్సు శాంతియుతంగా స్థిరంగా ఉంటుంది. బాహిర్ముఖంగా ఉండే మనస్సు అంతర్ముఖత వైపు తిరుగుతుంది. అలాగే కర్మబంధాలు క్షీణిస్తాయి. దత్తాత్రేయుడు సంసార కర్మల నుంచి విముక్తి కలిగిస్తాడు. పాప ఫలితాలు తగ్గిపోతాయి. జీవితంలో ఎదురయ్యే ఆటుపోట్లు తగ్గుతాయి. గురుభక్తి పెరుగుతుంది. శ్రీ దత్తాత్రేయ స్వామి గురుస్వరూపుడైనందున ఆయన అనుగ్రహంతో మన జీవితంలో గురువు లభిస్తారు. గురువు మార్గదర్శకులుగా ఉంటారు. జీవితం గురు అనుగ్రహంతో విజయవంతంగా సాగుతుంది. మనోనిగ్రహం మరియు త్యాగ భావన పెరుగుతుంది. ఆయన అనుగ్రహం వలన మనస్సుపై నియంత్రణ కలుగుతుంది. కోపము, మోహము వంటి అహంకారాలు తగ్గిపోతాయి. బాధల నుంచి విముక్తి లభిస్తుంది. ఆయన ఆశీస్సులతో ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు వంటి అనేక సమస్యలు దూరమవుతాయి. శాంతి, ఆనందము దొరుకుతాయి. దత్తుని మార్గంలో నడిచేవారు చివరికి ముక్తిని పొందగలరు. జన్మ మరణ చక్రము నుండి విముక్తి పొందే మార్గము దత్తాత్రేయ స్వామి వారి మార్గము. అలాగే శ్రీ దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహాన్ని పొందే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. అందులో మొదటిది శ్రీ గురు చరిత్ర పారాయణం. ఇది శ్రీ దత్తాత్రేయ స్వామి వారి లీలలు, ఉపదేశాలు వివరించే పవిత్ర గ్రంథము. ప్రతిరోజు ఒక అధ్యాయం చదవడం లేదా ఏడు రోజులలో సంపూర్ణ పారాయణం చేయడం వలన దత్తకృప లభిస్తుంది. రెండవది శ్రీ దత్తాత్రేయ స్వామి వారి మంత్రజపం. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః అని మనస్సులో జపం చేయడం వలన మన మనస్సుకి ప్రశాంతత లభిస్తుంది. దుష్ఫలితాలు తొలగుతాయి. దత్తాత్రేయుడు గురుస్వరూపుడు కనుక నిజమైన గురువును సేవించడం దత్తుని సేవ చేసినట్లే అవుతుంది. అలాగే గురుపాదుకా పూజ. గురువారమున ఉపవాసం ఉండి గురువులను మనస్ఫూర్తిగా సేవించడం దత్త అనుగ్రహానికి ఒక మార్గము. అలాగే గురువార వ్రతం. ప్రతి గురువారము ఉపవాసం చేయడం, పసుపు కుంకుమలతో శ్రీ దత్తాత్రేయ స్వామి వారికి పూజించడం, అలాగే శ్రీ దత్తాత్రేయ స్వామి వారి పాదుకల చుట్టూ పదకొండు లేదా నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయడం పుణ్యఫలదాయకం. దీనిని దత్త ప్రదక్షిణ అంటారు.
దత్తుని అనుగ్రహము మన మీద ఉంది అని గుర్తించడానికి కొన్ని ముఖ్యమైన సంకేతాలు ఉన్నాయి. ఇవి శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మనపై కనిపిస్తాయి. ఈ సంకేతాలు సాధారణంగా దత్తుని అనుగ్రహం మన జీవితంలో ప్రవహిస్తున్నది అని సూచిస్తాయి. ఇంతకీ ఆ సంకేతాలు ఏంటంటే, మనస్సు లోపల శాంతి మరియు స్థిరత పెరగడం, మనలోని భయము, కోపము, అసహనము తగ్గితే అవి దత్తుని దీవెనల సూచన. రెండవది గురువు దిశగా ఆకర్షణ. నిజమైన గురువు లేదా ఆధ్యాత్మిక మార్గదర్శకుడిని కలవడం, గురువు మీద నిబద్ధత, భక్తి సహజంగా కలగడం. అలాగే శుభ స్వప్నాలు అంటే దత్తుని దర్శించడం. మీరు స్వప్నంలో శ్రీ దత్తాత్రేయ స్వామిని చూడటం, అలాగే పాదుకలు, త్రిశూలము, గోమాత ప్రదక్షిణలు వంటి దివ్య సంకేతాలు కనపడడం, అనుకోకుండా సమస్యలు పరిష్కారం అవ్వడం, మీకు తెలియకుండానే సమస్యలు సాఫీగా తీరిపోవడం, ప్రమాదాల నుండి రక్షణ కలగడం, సత్సంగాలు మరియు పుణ్య కార్యాల వైపు ఆసక్తి కలగడం, అలాగే దత్త భక్తుల సన్నిధిలో ఉండడం, అహంకారము, దురభిమానము తగ్గిపోవడం, స్వీయ అవగాహన పెరగడం, ఇతరుల సేవ చెయ్యాలనే భావన కలగడం. మీ ఇంట్లో ఏవైనా గోమాత లేదా గురువులు, దత్తుని ఫోటోలు లేదా విగ్రహాలు అనుకోకుండా చేరడం, మన పక్కన ఉన్న వాళ్ళే దత్తుని గురించి మాట్లాడడం, చిన్న చిన్న నష్టాలు కూడా తప్పించుకోవడం, అంటే పెద్దగా జరిగే ప్రమాదం ఏదో ఒక చిన్న గోటితో పోవడం అన్నమాట. ఇలా ఏవైనా మీ జీవితంలో జరుగుతున్నాయా? అయితే మీరు దత్తాత్రేయుని కృపా కటాక్షం పొందుతున్నారు అన్నమాట. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.